నమస్తే అందరికీ, నేనండి మీ సమీరాను. Welcome to our channel Sameera's life. ఇది మా తాతయ్య ఫోటో అండి. అంటే మా ఆయన వాళ్ళ నాన్నగారు. 12 సంవత్సరాలు అయిపోయింది ఆయన డెత్ అయిపోయి. ప్రతి ఇయర్ ఇలా జరుపుకుంటుంటామండి. ఫిబ్రవరి 5 ఆ రోజున వర్ధంతిలాగా జరుపుతూ ఉంటాము ప్రతి ఇయరు. ఉన్నప్పుడు ఫోటో అండి మా అవ్వ తాతయ్య ఫొటోస్, కొన్ని మెమొరీస్గా పిల్లలు చిన్నప్పుడు ఫొటోస్ అవి. మా అబ్బాయి, మా మరిది వాళ్ళ పాప. ఈ ఫోటోలో అయితే మా పెద్ద ఆడపడుచు హస్బెండ్ మా చిన్నానండి, ఇంటికి పెద్దల్లుడు రాజశేఖర్ రెడ్డి సారు ఉన్నప్పుడు ఫోటో అది. ఏదో అవార్డు ఇస్తూ ఉన్నారు, పొలిటికల్లో ఉంటారు కదా చిన్నాన్న వాళ్ళు గుత్తిలో. ఆ మెమొరబుల్ ఫోటో ఇది. ఇదండి ఈరోజు వీడియో. మేమైతే మా తాతయ్య సమాధి దగ్గరికి పోయి ఫాతహా ఇప్పించుకొని వచ్చేసినాం. 5:30కి అంతా మా ఊరు చేరుకున్నాం. మేమైతే మేము పోయే లోపల ఇది ప్రసాదంగా చేసింది మా కో సిస్టర్ మలీదా చేస్తాము. మేమైతే ఇక్కడ నుంచి ఆదోని నుంచి లడ్డు తీసుకెళ్ళాము. అలా తీసుకెళ్ళినటివన్నీ అక్కడికి వెళ్ళి సమాధి దగ్గరికి ఫాతెహా తీయించుకొని వచ్చేసాము. మా ఊర్లో మా విలేజ్ స్టైల్లో మేము ఎలా మా సాంప్రదాయంగా ఎలా జరుపుకుంటామో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఆ పక్కన ఉన్న సమాధి మా పెద్దనాయనది. మా తాతయ్యను ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంట, మేనమామ మేనల్లుడు వరుసకి వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు. అనుకోకుండా వీళ్ళవి కూడా పక్క పక్కనే అలా సెట్ అయిపోయాయండి. అదే అనుకుంటూ ఉంటారు అందరూ మా వాళ్ళు. బ్రతికున్నప్పుడు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళు, తర్వాత కూడా ఇలానే పక్క పక్కన పెట్టారు అని అనుకుంటుంటారు. ప్రతి ఇయర్ ఇలా జరుపుకుంటుంటామండి మేమైతే. రంజాన్కి కూడా వెళ్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం 2 టైమ్స్ అక్కడికి వెళ్ళి అలా ప్రేయర్ చేసి పూజ చేసి వస్తుంటాము. అక్కడ ఉండే ఇల్లు మా బావదండి, మా ఆయన వాళ్ళ అన్నది ఆ హౌస్. అక్కడికి దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళు త్వరగా ఇలా చేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు ముందుగానే, మేము లేట్ అయిపోతామని. ఈవినింగ్ కాబట్టి సన్ రైజ్ చూడండి చాలా బాగుంది కదా వ్యూ. ఇవన్నీ సమాధులు మా బంధువులవేనండి, మా క్యాస్ట్ వాళ్ళవే ఇవన్నీ. చేసి టెంకాయ కొబ్బరికాయ కొట్టి అలా మా పద్ధతి ప్రకారం ఫాతహా చేసి వచ్చేసామండి. రిటర్న్ వచ్చేసేటప్పుడు అందరూ పలకరిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది పక్కన పొలం ఉంది మామూలుగా, ఆ పొలంలో అశ్వగంధ ఇది పంట పొలం వచ్చే టైం అండి ఇది. అందరూ కళ్ళం అంటారు యాక్చువల్గా మా ఊర్లో. ఆ కళ్ళాల దగ్గర సాయంత్రం 6 o'clock అవుతుంది అప్పటికి, కానీ ఇంకా పనులు చేసుకుంటే ఉన్నారు.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నాకు వాచ్ టైం చాలా ఇంపార్టెంట్ అని ప్రతి వీడియోస్లో చెప్తూనే వస్తున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఫస్ట్గా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అలా ఫాతిహా ఇచ్చేసుకొని ఇంటికి బయలుదేరుతున్నాం. మధ్యలో కనిపించిన వాళ్ళందరికీ ప్రసాదం పెడుతూ వచ్చామండి. అక్కడ ఉన్న కళ్ళాలంతా అశ్వగంధ అండి. ఆ కుప్పులుగా పోసారు కదా, రాసులుగా. అశ్వగంధ చాలా ఫేమస్ మా ఊరు సైడ్ అయితే. అశ్వగంధ తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్ మీకు. సుగంధ ద్రవ్యాలకి, టానిక్ సిరప్లకి, మందులకి చాలా యూజ్ చేస్తారంట. దీని మార్కెట్ వచ్చేసి నిమ్మచ్చండి, నిమ్మచ్చు ఫేమస్ అంట. ఇవన్నీ అక్కడికే తీసుకెళ్ళి అమ్మడానికి వెళ్తూ ఉంటారు మా ఏరియా వాళ్ళంతా. మేమే ఫ్రెండ్స్ సుమారుగా 20 ఎకరాస్ ఏమీ వేయలేకపోయాము. ఉద్దుపప్పు వేసి ఉద్దులు అనే పంట వేశారు ఈసారి.
ఎవరిదమ్మా ఇది?
అది ఏం సరిగా రాలేదండి వర్షం లేకపోవడంతో.
అవునా, బాగా అయినట్లుందమ్మా ఈసారి. ఈడే కదా ఇల్లు మీది ఇంకా? అవునవునులే, తీసుకోండి. ఇగో మా తాతది దినం ఉంటే సదింపులు ఇచ్చిన లడ్డు. అవునవును అవును,
చిన్న పెద్దమ్మ
సించావాళ్ళ తాతది.
మీ
బాగుండవకా?
తీసు.
చాలా ప్రేమ మరి.
మీరు మాత్రం అట్లే ఉండరు చూడు, వాళ్ళు పెద్దగైనారు మరి.
బాగున్నావునా? బాగున్నావు కదా?
12 సంవత్సరాలు అయింది.
12 సంవత్సరాలు
12 సంవత్సరాలు అయ్యాయి చూడు అన్న. అశ్వగంధ మా ఊర్లో బాగా పండుతుంది అశ్వగంధ.
లేదు.
అందరూ ఫోటో తీసుకుపోతాను బాబా.
తీసుకుపోతాను మరి.
అలా కొంతమందికి దారిలో ఉండే వాళ్ళందరికీ ఇస్తూ వెళ్ళామండి. వాళ్ళు పలకరిస్తుంటే చాలా సంతోషం అనిపించింది. ఇద్దరు ఒకే ఊరు కదా, గుర్తుపట్టి పలానా వాళ్ళ పిల్లలు అని పలకరిస్తున్నారు. హ్యాపీ. అలా నేనైతే కారు దిగేసి కాసేపు నడుస్తూ వచ్చానండి.
చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ ఇట్లా చూడడం. పొలంలో ఎంత బాగా పనులు చేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. బాగున్నావు మామా? కనిపిదేమో కదా. బాగున్నావా?
ఎవరు కనపడ్డా ఇస్మాన్ గారి పెళ్ళ మనల్ని.
పోయేస్తాం.
చేయి పట్టుకోండి.
రెండు చేతులు పట్టుకో.
రెండు చేతులు పట్టుకున్నాను. రైట్. పట్టుమా.
బాగుందా? బాగా చేసినామా? బెల్లంతో చూడండి.
మాలీదా తింటున్నారా మీరు?
బెల్లంది తీ ఓపెన్ చేయి డాడీ, మమ్మీ కింద పెట్టు.
నీకు కూడా
బెల్లం అంట.
మాలీదా మాది స్పెషల్. ఇలాంటి ఫాతహాకి మాలీదా చేస్తారు.
నీకు మా ఆయమ్మ పిల్ల నూరు పట్టుకో.
తర్వాత అత్త మీ అత్త కంటే ఏమన్నా ఉండాల మనం చేసింది.
సైడ్కి రండి.
రామకృష్ణ
బెల్లం
లడ్డు బాగుందమ్మా? స్వీట్ సరిపోయిందా?
లేట్
ఏంది డబ్బాలు? ఏంది ఇది? ఏంటిది?
టమాటా.
టమోటాకాయ. ఈ పాపకు పెట్టలేదే.
పెట్ట పెట్ట.
కానీ
తీసుకో.
ఈ అమ్మగానే ఉండదు.
మళ్ళీ అందరం పోయినాము.
పెళ్లి కూతురు వాళ్ళందరూ ఉండరు. పెద్దగా నీ బిడ్డ, అన్న బిడ్డ.
అట్లే ఉంటారమ్మా.
ఇస్మాన్ మామ
పెళ్లి కూతురు వాళ్ళు పెద్దగా అయ్యారమ్మో.
నువ్వు
మించోగరన్నా అల్లాన్లు మీరు ఒకరు మించోగరు వస్తారు చూడు మీకు.
బిడ్డలు అయిపోయే లోపల ఇంక వస్తారు.
కింద పడుతుంది. హలో ఆ పిల్లలు ఇటుగా వచ్చిరే అట్లే కానమ్మా, అట్లే కానమ్మా.
సరిపోయింది.
నువ్వు ఫోన్ చేయాలి నాకు ఆ టైం గుర్తు చేసి.
Bye bye.
వాడు ఉంటాడు. ఓకే.
లైట్ లేచుడు కట్లే అంగడి.
రండి మారా.
మీరు వంకొనుకోండి దాన్ని.
పట్టుకునేవప్పా.
మీ డాడీ షుగర్ బీపీ ఉంది.
ఏ అది తలకి కొట్టుకుంటుంది జాగ్రత్త.
బ్యాంక్ అకౌంట్ అది ఇస్తే వస్తాయి ఇక్కడ.
ఏ ఏ పెట్టినారా తల జాగ్రత్త.
డాడీ జాగ్రత్త.
అబ్బా మా పిల్లలు మంచి పిల్లలు అక్క అంటూ లేకుంటే ఎవరు ఎంత పెద్దోళ్ళైనా ఆంటీ ఆంటీ.
అవు అంటే అంటలేదు నేనంటే దిగలేవు కదా, దిగింటే అంటే.
ఏ దిగినాను లేదా ఎంతసేపు. Bye bye.
అక్క కొంచెం నాకు గుర్తు చేయండి.
అలా ఫతహా ఇచ్చుకొని వచ్చేసామండి ఇంటికి. 8 o'clock అయిపోయింది. భోజనానికి కూర్చున్నారు. ఎందుకంటే త్వరగా భోంచేస్తున్నామండి. మళ్ళీ 9:30 నుంచి భజన కార్యక్రమం చేస్తారు మా ఊర్లో. మా ఫార్మాలిటీస్ ప్రకారం దేవుడికి సంబంధించిన పాటలు ఉంటాయి కదా, అవి 1 o'clock దాకా మేల్కొని ఈ సందర్భంగా అలా పాడుతూ ఉంటారండి. అందుకే వాళ్ళు వచ్చే టైం అవుతుందని భోజనాన్ని త్వరగా చేస్తున్నాం. మా చిన్న ఆడపడుచు కొడుకు అండి హుసేన్ పీరా. అందరు తింటున్నారు. వీళ్ళు ఒక ట్రిప్ అయిపోయింది, సెకండ్ టైం మళ్ళీ మేము తిన్నాము. అవ్వ భోంచేసి షాప్ దగ్గర కూర్చోయింది. ఇంటికి ఎదురుగా అలా షాప్ ఉందండి, కిరాణా షాపు. మా మరిది వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. 71 ఇయర్స్గా ఉందండి షాపు. మాది చాలా పెద్ద హౌస్ అండి, పాతకాలం ఇల్లు. మా పెద్దవాళ్ళు కలిసి ఉన్న ఇల్లు అంట ఇది. కానీ చాలా పెద్దగా ఉంటుంది. దాదాపుగా 100 ఇయర్స్ అయిపోయి ఉంటుందంటండి ఇల్లు, కానీ అలానే బాగా ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుందండి. అలా నైట్ 1 o'clock దాకా మేల్కొన్నామండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా బయలుదేరి రిటర్న్ వచ్చేసాం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye, thanks for watching video.